దేవుని ప్రణాళిక మన మీద ఉంది. ఆయన చిత్తము లేనిది, ఆయన సెలవు లేనిదే ఏ ఒక్కరు కూడా మనల్ని ఏమీ చేయలేరు. ఆయన చేతి క్రింద మనం ఉన్నాం. దేవుని హస్తపు నీడలో మనం బ్రతుకుతున్నాం. కనుక సువార్త కొరకు ప్రాణాన్ని కూడా లెక్క చేయకూడనటువంటి భక్తులు ఎందరో బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నారు. తన శిరస్త్రాదనం చేయబడ్డారు సువార్త కొరకు. హతసాక్షులుగా చనిపోయినారు, చంపబడ్డారు, రాళ్లతో కొట్టబడ్డారు, చెరసాలలో వేయబడ్డారు, సముద్రము ఆపదలు చిక్కుకున్నారు, ఎన్నో ప్రయాస పడుతున్నారు, ఎన్నో సమస్యలు పడుతూ వస్తున్నారు సువార్త కొరకు. కానీ సువార్త కొరకు మన ప్రాణాన్ని కూడా లెక్క చేయకూడదు. ఎందుకంటే ప్రాణం పెట్టింది ఆయన, పుట్టించింది ఆయన, ఈ లోకానికి పంపించింది ఆయన. మరి ఆయన తెలీదా కాపాడుకోవాలన్నా? ఎప్పుడు కాపాడాలని ఆయన తెలీదా? ఏం చేయాలని ఆయన తెలీదా? అంతా ఆయన తెలుసు. కానీ సువార్త విషయంలో ఏ ఒక్కరు కూడా భయపడకూడదు. కనుక మరొక మాట కూడా నేను తెలియజేసి ముందుకు వెళ్ళడానికి ఇష్టపడుతున్నాను. రోమపత్రిక 1వ అధ్యాయము 16వ వచనంలో ఒక మాట రాయబడింది. సువార్తను గూర్చి నేను సిగ్గుపడేవాడిని కాను అని అక్కడ రాశాడు. అక్కడ సువార్తను గూర్చి నేను సిగ్గుపడేవాడును కాను అన్నాడు. అక్కడ సువార్తను గురించి ఏ ఒక్కరు కూడా సిగ్గుపడకూడదు. ఇంకా సువార్త వలన కలిగేటువంటి ఫలితాలు కొన్ని ఉన్నాయి. మనం సువార్త వెళ్ళి ప్రకటించిన తరువాత కొన్ని ఫలితాలు ఏంటంటే, సువార్త ప్రకటించేటువంటి వారి పాదములు సుందరములని రాయబడి ఉంది. సువార్తను ప్రకటించేటువంటి వారి పాదములు ఎంతో సుందరమైంది. ఇంకేమైంది? సువార్త ప్రకటించేటువంటి వారి పేర్లు దేవుడు జీవ గ్రంథంలో రాస్తానన్నాడు. ఎవరైతే సువార్తను ప్రకటిస్తుంటారో వారి పేర్లు కూడా జీవ గ్రంథంలో రాయబడి ఉంటాయి. కాబట్టి సువార్తను గురించి సిగ్గుపడకూడదు. సువార్తను ఇష్టంగా చేయాలి, సువార్తను ప్రేమతో తెలియచేయాలి, సువార్త ఒక భారంగా తెలియచేయాలి, సువార్త ఒక బాధ్యతగా చేయాలి. సువార్త దేవునికి ఇష్టమైనటువంటి వార్త, అది మంచి వార్త, అది శ్రేష్టమైనటువంటి వార్త, ఒక పాపిని మార్చగలిగినటువంటి వార్త, ఒక వ్యక్తిని రక్షించగలిగినటువంటి వార్త, ఒక వ్యక్తిని నీతిమంతులుగా చేసి నిత్య జీవానికి పంపించగలిగినటువంటి ఏకైక వార్త సత్య సువార్త. ఆ వార్తే క్రీస్తుని గూర్చినటువంటి వార్త. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ భారం కలిగి బాధ్యత కలిగి ఉండాలని దేవుడు పేరట నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, తెలియజేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలుగా ఒక సేవకుడుగా నేను హెచ్చరిస్తున్నాను, ఒక సేవకుడుగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇది మనందరి యొక్క బాధ్యత అండి. సువార్తను ప్రకటించడానికి మనందరి బాధ్యత, మనందరి భారము. సువార్త ద్వారా మనం చెప్పేటువంటి వాక్యము వాళ్ళ హృదయంలోకి వెళ్ళి దేవుడి కార్యాన్ని